ప్రేక్షకులకు నమస్కారం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. మనకు విశ్వావసునామ సంవత్సరంలో రాహువు కేతువు రెండు గ్రహాలు కూడా ఈ మే పద్దెనిమిదవ తేదీ నుండి గ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంది. ఒక్కొక్క రాశిలో రాహు కేతువుల యొక్క సంచారం జరిగినప్పుడు మరి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి శ్రద్ధ తీసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో Simha Rasi జాతకులకు రాహుకేతుల యొక్క సంచారం అనేది ఈ పద్దెనిమిదవ తేదీ నుండి మారుతూ ఉంది కాబట్టి మరి రాహుకేతుల యొక్క స్థానాన్ని అనుసరించి వీరు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు వహించాలనే విషయాన్ని చూద్దాం. ముఖ్యంగా రాహుగ్రహం మూడు ఆరు పదకొండు స్థానాలలో, కేతుగ్రహం మూడు ఆరు పదకొండు స్థానాలలో శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. మరి దాన్ని గమనించినప్పుడు Simha Rasi వారికి ఇక్కడ ప్రస్తుతము పద్దెనిమిదవ తేదీ నుండి ఏడవ స్థానంలో రాహుగ్రహం, జన్మంలో కేతుగ్రహం ఒకటవ స్థానంలో అనేది కనబడుతూ ఉంది. మరి ఎప్పుడైతే రాహు యొక్క స్థానం ఏడవ స్థానంలో ఉంటాడో వీరికి అనుకోనటువంటి విషమ పరిస్థితులు ఎదురయ్యే అవకాశం కనబడుతూ ఉంది. అనుకోనటువంటి ఆత్మగౌరవం కోల్పోతూ ఉంటారు. తర్వాత వీరికి ఉన్నటువంటి ఖ్యాతి, ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఉన్నటువంటి పరపతి తగ్గే అవకాశం కనబడుతూ ఉంది. ఎన్నడూ ఎదుర్కోనటువంటి అవమానాలు ఇప్పుడు ఎదుర్కొనే పరిస్థితి కనబడుతూ ఉంది. తర్వాత ఇతరులతో మాటా మాట పెరిగి విభేదాలు వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంది. దీనివల్ల అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. స్నేహితులు ఎవరైతే మనం ఇన్ని రోజులు ప్రాణ స్నేహితులు అనుకుంటూ ఉన్నారో ఆ స్నేహితులు దూరమయ్యే అవకాశం ఉంది. భార్య ఆరోగ్యం అనేది కొంత మిమ్మల్ని మానసిక పరంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అదేవిధంగా మరి ముఖ్యంగా యువతీ యువకులు ప్రేమ మార్గాల్లో వెళ్ళి అనవసరమైనటువంటి సమస్యలు తెచ్చుకునే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత కొన్ని రకాలైనటువంటి కుంభకోణాలలో చిక్కుకునే పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. తర్వాత వివాహమైనటువంటి స్త్రీలకు గర్భాశయ సంబంధమైనటువంటి వ్యాధులు కొంత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వైద్యుల యొక్క సలహా తీసుకొని చక్కగా వారి యొక్క సలహాను పాటించాలి. మరి కేతువు యొక్క స్థానాన్ని చూసినప్పుడు కూడా జన్మములో ఒకటో స్థానంలో కేతు ఉంది కాబట్టి ఈ స్థితిలో కేతువు అనేకమైనటువంటి అవాంఛనీయమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. మనం ఒకటి అనుకుంటే దైవం ఒకటి తలిసినట్టు అనేకమైనటువంటి తీవ్ర ఆందోళనకు గురైతూ ఉంటారు. తర్వాత ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఆస్తి నష్టం అనేది తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా అగ్ని ప్రమాదాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార వ్యాపారాల్లో ఉన్నటువంటి వారికి ఈ అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశాలున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా మరి కేతువు జ్ఞానానికి చిహ్నం అని చెప్పుకుంటాం కానీ ఆ జ్ఞానవంతుడైనటువంటి కేతువు మీకు జన్మంలోకి రావడంతో కొంత ఇబ్బంది పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. భగవంతుని యొక్క భక్తి భావనతో ముఖ్యంగా Simha Rasi వారు జగన్మాత అయినటువంటి దుర్గా దేవి యొక్క ఆరాధనను మీరు తప్పకుండా చేస్తే మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఓం తత్సత్. మనకున్నటువంటి ద్వాదశ రాశుల వారికి రాహుకు కేతుకు సంబంధించినటువంటి దోష నివారణకు అందరూ కూడా ఒక సామూహిక సామూహికమైనటువంటి పరిష్కారం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా చదువుకోవాలి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనే శ్లోకాన్ని అందరూ కూడా చదువుకోవడంతో పాటు ఈ ఇరవై రెండో తేదీన వస్తున్నటువంటి వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతి వస్తూ ఉంది. ఎవరికైతే రాహుకేతు గ్రహాలు చక్కగా లేవో, పన్నెండు రాశులలో ఒకరికి రాహు బాగా ఉంటే ఒకరికి కేతువు బాగా లేడు. కాబట్టి పన్నెండు రాశులకు సంబంధించినటువంటి అందరూ కూడా ఇరవై రెండవ తేదీ తప్పకుండా ఆంజనేయ స్వామి వారి యొక్క పూజాది కార్యక్రమాలు, ఆకు పూజ కావచ్చు, లేదా చందనము పూయడం కావచ్చు, వడల పేర్లు వేయడం కావచ్చు, లేదా ఐదు అరటి పండ్లు నైవేద్యం సమర్పించడం తప్పకుండా చేయాలి. తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి మన దేశ పరిస్థితుల దృష్ట్యా కూడా రాహు కేతువులతోటే కాలసర్పదోషం ఏర్పడి మనకు భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకొక సులభమైనటువంటి మార్గం ఏమిటంటే మనకు ఈ పద్నాలుగో తేదీ రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాలకు వృషభ రాశి నుండి గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సమయంలో సరస్వతి నదికి పుష్కరాలు వస్తూ ఉన్నాయి. మరి సరస్వతి నది మనకు ఎక్కడో లేదు, త్రివేణి సంగమం అయినటువంటి ప్రయాగలో కుంభమేళ జరిగిన దిక్కుంది. మరి మనకు కాళేశ్వర క్షేత్రములో సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తున్నది కాబట్టి పదిహేనవ తేదీ ప్రారంభమైనటువంటి యొక్క పుష్కరాలు ఇరవై ఆరవ తేదీ దాకా ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా పుష్కర స్నానం చెయ్యండి. తర్వాత అక్కడ ఉన్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. తల్లిదండ్రులు లేనటువంటి వారు పితృతర్పణాలు శ్రాద్ధాది కార్యక్రమాలు కూడా చేసుకుంటే ఈ రాహుకేతువుల యొక్క పరిష్కారం అనేది జరుగుతూ ఉంటుంది. రాహుకేతువులు ముఖ్యంగా రాహుకేతువులు ఏమిటంటే ఛాయాగ్రహాలుగా చెప్పినా కూడా గ్రహణం ఏ విధంగా అయితే పీడిస్తూ ఉంటూ ఉంటుందో వీళ్ళు ఆ విధంగా పీడిస్తూ ఉంటారు. కాబట్టి మరి తప్పకుండా ఇప్పుడు మేము చెప్పినటువంటి రెండు పరిష్కారాలు మరి ఏదైతే ఉందో సరస్వతి పుష్కర స్నానం, లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేసుకుంటే రాహుకేతులు చాలా అనుకూలంగా ఉంటారు. ఈ విశ్వావసునామ సంవత్సరం మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఓం తత్సత్.